Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. South star NTR, north star Hrithik Roshan ఈ క్రేజీ కాంబోలో రూపొందుతున్న భారీ crazy multi starrer movie War 2. ఈ మూవీకి అయాన్ ముఖర్జీ డైరెక్టర్. ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఎన్టీఆర్, hrithik roshan అభిమానులే కాదు, సినీ అభిమానులు అందరూ ఎంతో ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాని అనౌన్స్ చేశారు, కానీ ఎలాంటి అప్డేట్స్ ఇవ్వలేదు. తాజాగా ఈ సినిమా గురించి ఒక షాకింగ్ న్యూస్ వినిపిస్తుంది. ఇంతకీ ఆ షాకింగ్ న్యూస్ ఏంటి? వార్ 2 థియేటర్స్లోకి వచ్చేది ఎప్పుడు? ఈ సినిమాకు సంబంధించి షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇందులో 2 పాటలు ఉన్నాయట. ఆ 2 పాటల్లో ఒక పాటను hrithik roshan, కియారా అద్వానీపై చిత్రీకరించారట. ఈ సాంగ్ లో స్టెప్లతో హృతిక్, బికినీతో కైరా అద్వానీ అదరగొట్టారని సమాచారం. ఇక రెండో పాటను ఎన్టీఆర్ హృతిక్ పై చిత్రీకరించడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రీతం మ్యూజిక్ కంపోజిషన్ లో సాంగ్ పూర్తయింది, కాకపోతే ఇంకా షూట్ కాలేదు. ఈ సాంగ్ ను 7 రోజుల పాటు షూట్ చేయనున్నారని తెలిసింది. ఇందులో ఎన్టీఆర్, hrithik roshan నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడి డాన్స్ చేసేలా ఈ సాంగ్ ఉందట. పాటల గురించి తెలిసిందే. ఇక యాక్షన్ ఎపిసోడ్స్ విషయానికి వస్తే 6 యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయట. ఇందులో సముద్రం మధ్యలో పడవపై వచ్చే యాక్షన్ సీన్ హైలైట్ గా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. ఇది ఎన్టీఆర్ పై చిత్రీకరించిన యాక్షన్ సీన్ అని, ఇది ఆడియన్స్ లో ఉత్కంఠం కలిగించేలా ఉంటుందని సమాచారం. ఇప్పటి వరకు 6 దేశాల్లో 150 రోజులు షూటింగ్ చేశారు. వచ్చే నెలాఖరుతో షూటింగ్ కి ప్యాకప్ చెప్పనున్నారు. ఆదిత్య చోప్రా ఈ మూవీని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇంతకీ రిలీజ్ ఎప్పుడంటే ఆగస్టు 14న వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ క్రేజీ మల్టీ స్టారర్ తో ఎన్టీఆర్, హృతిక్ సరికొత్త రికార్డులు సెట్ చేస్తారేమో చూడాలి.